News eighty వన్కు స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈనాడు పదవ రోజు ప్రముఖ వైద్యులు డాక్టర్ మోర సుమన్ కుమార్, డాక్టర్ మోర రోజాగార్ల గృహంలో అంగరంగ వైభవంగా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం అద్భుతంగా జరిగిందని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని ప్రముఖ వైద్యులు చాలామంది మరియు స్త్రీ వైద్య నిపుణులు అధిక సంఖ్యలో హాజరైనారని, ఉయ్యాల సేవ, అల్పాహారంతో కార్యక్రమం ముగిసిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
स्तुते दुर्गा देवी नमोस्तुते। दुर्गा देवी स्वाहा स्वधा नमोस्तुते। श्री महाकाली समर्पयामि, आवाहयामि, स्थापयामि, पूजयामि। सुप्रतिष्ठा वरदो भवत। बोले जगदम्बा विश्वपालिनी मात की, अम्बे माता की जय। स्नानं ओम पाद्यो श्वेतः श्वेताक्षे पशुपतये नमः। रूपाः पार्जन्याः शुद्धोदग्निपञ्चदादो देश भवत्सरिता पञ्चामृतमयानीतं पयोदधिकृतं मधु शर्करा च समायुत्यं स्नानार्थं प्रतिगृ गृह्यतां। हरि ओम हरि ओम। सहस्रशीर्षा पुरुषा सहस्राक्ष सहस्रवाता च भूमिकुं पुरुषे वेदकुं सर्वं जद्भूतं यच्च मुतामृतशेषानो च धन्येनातिरोहते तावानिषाग्निरजायतं श्रेष्ठते बहोरात्रे पार्श्वे नक्षत्र रूपो व्याप्तं मा खाण मुं माय खाण सर्वलोकं मा इखाण पंचामृतमया नीतं तयोदधिकृतं मधु शर्करा च समायुत्य स्नानार्थं प्रतिगृह्यतां मामित पञ्चामि स्नानं समर्पयम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनं मा उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् भूर्भुवः स्वः जून सहरं।
కాళికా
కాంతి కాంతిమతి శోకిని సూక్ష్మరూపిణి
मैया के संहार हो मैया जिन पर हो प्रसन्न उनके काटे सब
వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని
फंद। मैया हम पर हो हमरे काटे सब फंद होवे सकल आनंद की जय
విశుద్ధిచక్రనిలయ రక్తవర్ణా త్రిలోచన
ఖట్వాంగాది ప్రహరణ మదనైక సమన్విత
मैया की जय ललिता माता की।
పాయసాన్న ప్రియత్వస్థ
తాని సర్వాణి నశ్యంతు ప్రతిజ్వలం
కోటి సేవిత
శిరస్థితా చంద్రనిభా ఫాలస్థేంద్రధనుప్రభా.
హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపాసోజ్వలన్ముఖి
పాద ప్రదక్షిణాం సమర్పయామి. ప్రదక్షిణాం సుందరి శ్రీ మహాలలిత
గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మ.
అమ్మకి అభిషేకం. ఓం హరి ఓం ఓం జాహ ఫలనిర్జాపల సత్యయాత్మసనే ప్రజాసనే బహుసన్నలో. వాह, बहुत अच्छे। डायरेक्ट अम्मा को नैवेद्य कृष्ण। ఓం సర్వామి రక్తచందన స్నానమా రక్తచందన స్నానామి కుంకుమం అబీరం చ గులాలం చ చ అబీరం గులాలం సమర్పయామి. సర్వస్వరూపే సర్వేశి సర్వశక్తి సమన్వితే భయస్త్రాయణో దేవి లలితా దేవి నమోస్తుతే. జగదంబా విశ్వ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి.
సౌగంధికల సంకజ కురువిందమణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజా దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభా మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభో నవవిద్రుమ బింబ శ్రీ నక్కారీరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సందర నిజ సల్లాప మాధుర్య వినిర్భ్రస్యత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య చింతాకాలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తనే ఆభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి ఆధారా దాసమున్నేయ మధ్యమా సరవారదళద్మధ్యా పహిత కామేశఖ్యాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగి సురవదోజుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వరూఢ దీక్షితాశ్వ కోటి కోటి విరావృత మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వైద్య ప్రాకార మధ్యగా ఖండ సైన్య వజోజుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక గండపుత్ర ఈశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర గణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రవర్షిత
భట్టాసురేంద్ర నిర్ముక్త శస్త్రవర్చస్వ వర్షిణి
కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి
మహాపాశుపతస్తార్క స్వరూపాముఖ పంకజ
కంఠాతక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి
శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణి పాప పాపనాశిని
మూలమంత్ర నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభాలోభనాశిని.
నిస్సంశయ సంశయ.
రమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
మూడమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
అమ్మల గన్న అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
అమ్మవు నీవే అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగురదారిణి అమ్మ
త్రిపుర సుందరి.
శ్రీచక్రధారిణి అమ్మ శ్రీ త్రిపుర సుందరి. ముగ్గురమ్మలకు మూల పుటిలలో నీవే లలితమ్మ.
వాణి
అంబా భవానీ జగదంబా భవానీ.
అంబా భవాని భవాని
అంబా భవానీ జగదంబా భవానీ.
అంబా భవాని జగదంబా భవాని
భవానీ
శ్రీచక్రధారిణి ఆనందదాయిని.
శ్రీచక్రధారిణి ఆనందదాయిని.
శ్రీచక్రధారిణి ఆనందదాయిని. నారాయణ నారాయణ నారాయణ
హరి హరి
నారాయణ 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 నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ
హరి హరి నారాయణ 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 నారాయణ
అచ్యుత కేశవ గోవింద మాధవ.
అచ్యుత కేశవ. ఎంత సుదినమో అమ్మాయి దినము, ఎంత సుదినమో,
ఎంత సుదినమో అమ్మాయి దినము, ఎంత సుదినమో,
ఎంత సుదినమో అమ్మాయి దినము, ఎంత సుదినమో.
మరువలేను
మరువలేము ఈ మధుర క్షణాలు, మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు.
లక్ష్మీలోలా శ్రిత పద్మపాల, శ్రీలక్ష్మీలోలా శ్రిత పద్మపాల, కరుణాలవాల కరుణాలవాల కరుణించలేవా శ్రీలక్ష్మీలో శ్రిత పద్మపాల. గరుడ గమనుండవు నీవే, నాగశయనుండవు నీవే, గరుడ గమనుండవు నీవే, నాగశయనుండవు నీవే, కరుణాలవాల హరివిల్లు మించిన కరుణాలవాల శ్రీలక్ష్మీలోలా శ్రిత పద్మపాల, శ్రీలక్ష్మీలోలా శ్రిత పద్మపాల.
మనసి లసతు మమ నిత్యం మమ గురుదేవా మమ గురుదేవా మమ గురుదేవా మమ గురుదేవా. జయ జనయన విధి నముతి హర నముత విభుత వినుత పద పద్మ. జయ జనయన విధి నముత హర హర వినుత వినుత పద పద్మ. వినుత వినుత పద పద్మ. మమతా మమ గురుదేవా మమ మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. పాహి భారతీ తీర్థం. మమతా మమతా గురుదేవా మమ మమతా గురుదేవా.
మమ పాపమ గురుదేవా, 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 మమ పాపమ గురుదేవా.
అమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి రామమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి రామమ్మ మా ఊరికి అమ్మ. అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల రూపము, అదివో నిత్య నివాస పకిలమునొలగు, అదివో నిత్య నివాస పకిలమునొలగు, అదే చూడుడదే మ్రోకుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల సేతుల పడగలము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము.
నీవే శివా నా శ్వాస.
మైక్ తీసుకోండి రాజశేఖర్.
శేఖర్, మైక్.
నా పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే కదా.
పురములోన విశ్వేశ్వరునివై,
కైలాసగిరిపైన నా స్వామివై, కాశీపురములో
నిండిన ఆది దేవునివై,
అనువనువు నిండిన ఆది దేవునివై,
పదునాలుగు భువనాలు పాలించే నా స్వామి.
నా పంచ ప్రాణాలు నీవే శివ, కైవల్యము. పదలోలు లేదా శ్రీగంధము, పదలోలు లేదా శ్రీగంధము, శ్రీ సాయి నామమే కైవల్యము, శ్రీ సాయి నామమే కైవల్యము.
కోపాలు తాపాలు నాకేలరా, కోపాలు తాపాలు మాకేలరా, ఏది తేలేదురా. వేషాలు మోసాలు మాకేలరా, వేషాలు మోసాలు మాకేలరా, పాపాలు లోపాలు
సర్వసుందరము.
సాయి మందిరం సకల సర్వసుందరం.
షిరిడి సాయి మందిరం సకల సర్వసుందరం.
శరణమన్నచో అభయమిచ్చు మందిరం.
శరణమన్నచో అభయమిచ్చు మందిరం.
సాయి మందిరం సకల సర్వసుందరం.
షిరిడి సాయి మందిరం
చిదానందము
సర్వత్రము నిండియుండు చిదానందము.
ఎదుటనున్న సాయి రూపు సదానందము.
ఎదుటనున్న సాయి రూపు సదానందము.
కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము.
కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము.
పరమ
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద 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 హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద
మురళీధారి గోవర్ధన గిరివరధారి.
వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి.
వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి.
నిత నిత కరుమా కను చోరి గోపీ మనహారి.
నిజ నిజ కర్మా కను చోరి.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర.
తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ. రఘుకుల యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష
అనంత శయన శ్రీనివాస
సారు అప్పుడు కూడా చెప్పిన నందనవనాన్ని తీసుకొస్తారు ఇంటికని. నందనవనం అలంకరణ అమ్మవారికి ఎంత ఇష్టం అంటే ఒక పూజ చేయడమే కాదు, పూజలో భాగంగా అలంకరణ కూడా చాలా ముఖ్యమైన ఘట్టం. అది ఈ సంవత్సరం కూడా ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా నందనవనాన్ని ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చారు. నేను సారి అడిగాను ఇందాక, నాదేం లేదు అంత మేడం నేను చూపించారు. మేడం ఇష్టమైతే గతంలో సుమన్ గారి నాన్నగారు ఒకసారి చెప్పినట్టు జ్ఞాపకం, మా కోడలు గారికే భక్తి ఎక్కువ, వారితోనే పూజ పారాయణాన్ని చేస్తున్నారని చెప్పినట్టు. కానీ ఈరోజు నేను సుమన్ గారితో ఫోన్లో మాట్లాడుతూ అడిగాను, లేదు నేను కూడా ఇప్పుడు గుడికి వెళ్తున్నా, నేను నాకు కూడా భక్తి భావం వచ్చింది అని చెప్పారు. సో ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం కూడా అమ్మవారి పారాయణ చేసుకోవాలని అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన కోరుతున్నాను. చేయడం అయితే జరిగింది. అలాగే గత సంవత్సరం మేము ఇక్కడే సార్ గారిని, సుమన్ గారిని శాశ్వత నిధి పథకం అని చెప్పేసి దాని కింద వారిని అడగని వెంటనే మాకు వారు ప్రకటించడం జరిగింది. కానీ మేము ఇప్పటి వరకు వారి దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేయలేదు. ఇందాక మా గుడి దగ్గర కొనసాగాలి అంటే దాతల అవసరం ఎంతైనా ఉంది కాబట్టి సారు ఈ రోజున సారు ఇష్టపూర్వకంగా మూడవ సంవత్సరం చేస్తున్నారు.
విజయానికి కారణం సభ్యులు ఎంత కారణమో ఇక్కడికి వస్తున్న అమ్మవారు కూడా అందరూ వచ్చి మేము ఆహ్వానించకుండా, అంటే యాక్చువల్గా అందరికి చెప్ప చెప్తాము, వచ్చి మీరు ఇక్కడ పాటలు పాడుతూ విజయవంతం చేయడానికి thank you, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. దీంతో పాటు మా కుటుంబ సభ్యులు కూడా, ఇప్పుడు మా మామయ్య కొద్దిగా క్యారియాకు పెట్టింది కానీ బాగానే వాడిండు. ఎప్పుడు మీరు అన్నట్టు ప్రతి అయ్యప్ప దీక్ష అప్పుడు చాలా విజయవంతంగా వాడుతుంటాం. మేము ఎప్పుడైనా కోరసే అలవాటు, అందుకే ఇక్కడ కూడా కోరసే ఇస్తుంటాం.
సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరనగముల పరిపాలించే జనని, అలయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై కాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవల తలకుల కళాజ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ
పరమేశ్వరి రాణి తల్లి పార్వతీ, పదునాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశ్వరి రాణి తల్లి పార్వతి ఉయ్యాల.
అందరూ మా గట్టిగా.
ఉయ్యాల ఉయ్యాల. వైకుంఠ ధామాల వెలిగేటి శ్రీహరి అందలక్ష్మి ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల. బ్రహ్మాండ భారాన్ని మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురాణి శ్రీవాణి ఉయ్యాల.
కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కాశీ విశాలాక్షి ఉయ్యాల. కామాక్షి మీనా కాశీ విశాలాక్షి ఉయ్యాల.
ఉజ్జయిని మహాకాళి ఉయ్యాల, మైసూరు చాముండి ఉయ్యాల. ఉజ్జయిని మహాకాళి ఉయ్యాల, మైసూరు చాముండి ఉయ్యాల. సౌభాగ్యదాయిని ఉయ్యాల. విశ్వాకారినికి ఇదే మంగళం. ఆది పరాశక్తి మంగళం. ఆద్యంతరహిత రూపిణి శ్రీ లలిత.